హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel jeshviha. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే నా వీడియోస్ అన్నీ చూడండి, మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలో నేను చూపిస్తున్న product Alps goodness flaxseed gel review చెప్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ ప్రోడక్ట్ ప్రైస్ ఎంత, అది ఎలా యూజ్ చేయాలి, ఎవరికైతే బాగా వర్క్ అవుతుంది అనేది క్లియర్గా చెప్తానండి. ఫస్ట్ ఈ ప్రోడక్ట్ అయితే మనకు ఆన్లైన్లోనే అవైలబిలిటీగా ఉంటుంది. బయట అయితే నాకైతే ఐడియా లేదు, బయట దొరుకుతుందో లేదో తెలీదు. ఆన్లైన్లో అయితే మీకు అన్ని వెబ్సైట్స్లో మీకు అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఇదైతే త్రీ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ వచ్చి టూ నైంటీ నైన్ రూపీస్ ఉందండి ఎంఆర్పి. కానీ మీరు పర్పుల్ డాట్ కామ్లో తీసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఉంది, టూ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కే వస్తుందన్నమాట. ఇది ప్రమోషన్ వీడియో కాదండి, నేను అక్కడే తీసుకున్నాను, అందుకే మీకు కూడా చెప్పాను. నెక్స్ట్ ఈ ప్రోడక్ట్ వచ్చేసి జెల్ టైప్ ఉంటుంది. ఇది మనము ఇంట్లో తయారు చేసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. స్మెల్ కూడా చాలా లైట్గా అనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను చూడండి. ఫస్ట్ హెయిర్కి అప్లై చేసుకోవడం చెప్తాను. మీరు హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే దీన్ని అప్లై చేయడానికి ట్రై చేయండి. ఆయిల్ మీద అస్సలు అప్లై చేయొద్దు. డ్రై హెయిర్ ఉన్న వాళ్ళు ఫస్ట్ ఈ జెల్ని కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకుంటూ హెయిర్ స్టార్టింగ్ నుంచి చివరి వరకు స్మూత్గా హెయిర్ మొత్తం అప్లై చేసుకోవాలి. స్కాల్ప్కి టచ్ అవ్వకూడదా అంటే టచ్ అవ్వచ్చు, నో ప్రాబ్లం, కానీ అంత అవసరం లేదు. మనం హెయిర్ కోసం మాత్రమే అప్లై చేస్తున్నాం కాబట్టి మన హెయిర్ని ఫ్రిజీ ఫ్రీగా స్మూత్ అండ్ సిల్కీగా చేయడానికి ఈ జెల్ అయితే సూపర్గా వర్క్ అవుతుంది. అలానే హెయిర్ హెల్తీగా ఉంటుందన్నమాట. సో హెయిర్కి అప్లై చేసుకున్న వాళ్ళు weekly two three times apply చేసుకుంటే మీ హెయిర్ చాలా హెల్తీగా ఉంటుంది, స్మూత్ అండ్ సిల్కీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ స్కిన్ కోసం చెప్తాను. స్కిన్ కోసం ఈ జెల్ యూజ్ చేయాలి అనుకుంటే ఎలా యూజ్ చేయాలో చెప్తాను చూడండి. మీరు ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఈ జెల్ని డైరెక్ట్గా అప్లై చేసుకోవాలి. కళ్ళ చుట్టూ అప్లై చేసుకోండి, లోపలికి వెళ్లకుండా జాగ్రత్తగా ఫేస్ మొత్తం అప్లై చేసి నెక్ కూడా అప్లై చేసుకోండి. అలా ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంచుకుని ఆ తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. మరీ కూల్ వాటర్, మరీ హాట్ వాటర్ అయితే అస్సలు యూజ్ చేయకూడదు. నార్మల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుని ఆ తర్వాత లైట్గా మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ రిజల్ట్ రావాలి అనుకున్న వాళ్ళు మార్నింగ్ లేదా ఈవినింగ్ టూ టైమ్స్ యూజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. బట్ మంచి రిజల్ట్ కోసం ఈవినింగ్ టైం మాత్రమే అప్లై చేయండి. అప్పుడైతే ఎక్కడికి బయటికి వెళ్ళరు కాబట్టి బయట డస్ట్కి మన ఫేస్ అనేది ఎక్స్పోజ్ కాదు. అందువల్ల మన ఫేస్ చాలా ఫ్రెష్గా క్లీన్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ జెల్ ఫేస్కి అప్లై చేయడం వల్ల మన ఫేస్ అనేది చాలా హెల్తీగా గ్లోయింగ్గా అవుతుంది. మొటిమలు మచ్చలు చాలా వరకు తగ్గిపోతాయి. మన ఫేస్ మీద ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా రిమూవ్ చేసేస్తుంది, చాలా స్మూత్గా చేస్తుంది అనమాట. ఈ ప్రోడక్ట్ మీరు యూజ్ చేసిన తర్వాత ఒక టెన్ డేస్ తర్వాత మీరు డిఫరెన్స్ అనేది చూడొచ్చు. మీ స్కిన్ అండ్ హెయిర్ ఎంత చేంజ్ అయిందనేది మీకే తెలుస్తుందన్నమాట.
ఈ ప్రోడక్ట్ని మెన్స్ are women's ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. కాకపోతే ఫేస్కి అప్లై చేసేటప్పుడు కానీ హెయిర్కి అప్లై చేసేటప్పుడు కానీ దీన్ని డైరెక్ట్గా జెల్లానే అప్లై చేసుకోండి, కానీ అందులో ఏమీ మిక్స్ చేయకూడదు. సో ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. అలా హ్యాపీగా మీరు స్మూత్ సిల్కీ హెయిర్ కావాలనుకున్నా, హెల్తీ స్కిన్ కావాలనుకున్నా రెండిటికి కూడా బెస్ట్ ప్రోడక్ట్ అని చెప్తాను. తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్లు ఉన్నట్టయితే నాకు కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much.